అర్జునుడికి గీతోపదేశం చేస్తూ శ్రీకృష్ణ పరమాత్మ దేవర్షీనాంచ నారదః అని పలికాడు. అలాంటి నారదుడు శ్రీకృష్ణ పరమాత్మను దర్శించటానికి ఒకసారి వెళ్ళాడు. దండ ప్రమాణాలు చేసి కాసేపు సంభాషించాక నారదుడు శ్రీకృష్ణుణ్ణి ఇలా అడిగాడు. భగవాన్, మహాత్ముల సందర్శనం వలన కలిగే ఫలం ఏమిటో దయచేసి కాస్త వివరంగా సెలవియ్యండి. శ్రీకృష్ణుడు ఆ ప్రశ్నకు వెంటనే సమాధానం ఇవ్వలేదు. నారదుడికి అనుభవపూర్వకంగా తెలియపరచాలని ఆ యోగీశ్వరుడు సంకల్పించాడేమో మరి. కాసేపయ్యాక చిరు దరహాసంతో నారదుణ్ణి చూస్తూ శ్రీకృష్ణుడు ఇలా పలికాడు. నారదా, ఇటు తూర్పువైపుగా వెళ్ళావంటే నీకొక పెద్ద పెంటకుప్ప కనిపిస్తుంది. దాంట్లో ఒక పేడ పురుగు జీవిస్తోంది. దాన్ని కనుక ఈ ప్రశ్న అడిగావంటే నీకు స్పష్టమైన జవాబు లభిస్తుంది. భగవంతుడి ఆదేశం మేరకు నారదుడు తూర్పువైపుగా బయలుదేరి మొత్తానికి ఆ పెంటకుప్ప దగ్గరికి వెళ్ళగలిగాడు. దానిలో జీవిస్తున్న ఆ పేడ పురుగును చూసి, మిత్రమా, మహాత్ముల దర్శనం వలన కలిగే ఫలం ఏమిటి అంటూ కుతూహలం ఉట్టిపడే స్వరంతో అడిగాడు. నారదుడు ఈ ప్రశ్నను అడిగి అడగ్గానే ఆ పేడపురుగు గిలగిలా కొట్టుకుంటూ ప్రాణాలు విడిచింది. హతోస్మి అనుకుంటూ విచారవదనంతో శ్రీకృష్ణుడి వద్దకు తిరిగి వచ్చి నారదుడు జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పాడు. నారదుడు చెప్పినదంతా ఆలకించి మందహాసంతో దేవకీనందనుడు, నారదా, నువ్వు ఇప్పుడు పడమరగా వెళితే ఒక పాడుబడ్డ దేవాలయం కనబడుతుంది. దానిలో ఒక పావురం నివసిస్తోంది. దాన్ని అడుగు, నీ ప్రశ్నకు జవాబు తెలుస్తుంది అన్నాడు. వెంటనే నారదుడు పడమర దిశకేసి బయలుదేరాడు. ఆ పావురాన్ని కలుసుకొని మునుపటిలాగానే ప్రశ్నించాడు. తన ప్రశ్నకు జవాబు లభిస్తుందని ఆశగా ఎదురుచూస్తుండగానే అదేం వింతో ఆ పావురం క్షణంలో రెక్కలను టపటపలాడిస్తూ దేవర్షి కాళ్ల ముందు పడి ప్రాణాలు విడిచింది. నారదుడికి జరిగిందంతా అయోమయంగా కనిపించింది. తాను ఆ ప్రశ్నను అడిగి అడగ్గానే రెండు నిండు ప్రాణాలు హరించుకుపోయాయి. ఇంకా ఎన్ని రీతుల్లో భగవంతుడు నన్ను శోధించాలనుకుంటున్నాడో అని యోచిస్తూ విచారవదనంతో తిరిగి కృష్ణుని వద్దకెళ్ళి జరిగిందంతా విన్నవించాడు. జగన్నాటక సూత్రధారి అయిన శ్రీకృష్ణ పరమాత్మ ఏమీ ఎరుగని వాడిలా ముఖం పెట్టి, అయ్యో, అలా జరిగిందా నారదా? అయితే ఇప్పుడు నువ్వొక పని చెయ్యి. ఉత్తర దిశగా వెళితే అక్కడ సంస్థానంలోని రాజుకు ఒక అందాల మగ శిశువు జన్మించాడో. ఆ పసికందు నీ ప్రశ్నకు తప్పక జవాబిస్తాడో అన్నాడు. మొదటి రెండుసార్లు భగవానుని ఆజ్ఞను శిరసావహించిన నారదుడు ఈసారి కాస్త తటపటాయించాడు. ఆ పేడ పురుగు పావురము ప్రాణాలు వదిలినట్లు ఆ రాజు బిడ్డడు కూడా తన ప్రశ్నకు జవాబుగా అప్పుడే పోసుకున్న ఆ కాస్త ప్రాణం వదిలేస్తే ఇక తన గతి ఏం కానో.
నారదుడి సంశయాన్ని ఎరిగిన శ్రీకృష్ణుడు, నారదా, జంకవద్దు, నిర్భయంగా వెళ్ళు, ఈ మారు అంతా శుభంగానే జరుగుతుంది అంటూ ఆశీర్వదించి పంపాడు. మరే ఆలోచన పెట్టుకోక నారదుడు బయలుదేరాడు. శ్రీకృష్ణుడు సూచించిన సంస్థానంలోని రాజమందిరంలోకి వెళ్ళాడు. ఆ రాజుకు అప్పుడే జన్మించిన మగ శిశువు ఉయ్యాలలో ఉన్నాడు. నారదుడు ఆ శిశువును సమీపించి, బాబూ, మహాత్ముల సాంగత్యం వల్ల కలిగే ఫలం ఏమిటి అని అడిగాడు. అప్పుడక్కడ ఒక అద్భుతం జరిగింది. క్షణంలో ఆ పసికందు తేజస్వి అయిన ఒక దేవతగా మారిపోయి నారదుడికి భక్తి ప్రపత్తులతో నమస్కరించాడు. నారదుడికి జరిగినదేమీ అంతుబట్టలేదు. అప్పుడు ఆ మహా తేజస్వి వినయంగా ఇలా పలికాడు, దేవర్షి, అలా ఆశ్చర్యపోతారేం? నేను వేరెవరినో కాను. మొదట్లో మీరు చూసిన ఆ పెంటకుప్పలో హీన జన్ముడనై జీవిస్తూ ఉండిన ఆ పేడపురుగును నేనే. మహాత్ములైన తమ దర్శన భాగ్యం అబ్బటంతో ఆ నికృష్ట జన్మ అంతరించి పావురంగా జన్మనెత్తాను. ఆ జన్మలోనూ తమ దర్శన భాగ్యం దక్కటం చేత ఇప్పుడు ఈ రాజుకు కుమారుడిగా జన్మించటం జరిగింది. ఈ జన్మను ఎత్తి ఎత్తగానే మహాత్ములైన తమను దర్శించటంతో నాకు దైవత్వం సంతరించినది. ఇదంతా మహాత్ముల సందర్శన భాగ్యం వల్ల జరిగిన అద్భుతమే కదా. ఇలా అంటూ ఆ తేజస్వి ఆకాశ మార్గాన దేవలోకానికి వెళ్ళిపోయాడు. సాధు సంగంబు సకలార్థ సాధకంబు అంటోంది కదా సుభాషితం. వివేక చూడామణిలో శంకరాచార్యులు దుర్లభం త్రయమే వైతత్ దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ అన్నారు. తెలిసో తెలియకో అమృతపానం చేసిన వ్యక్తికి ఎలా అమరత్వం సిద్ధిస్తుందో, తెలిసిగాని తెలియకగాని నిప్పును పట్టుకుంటే చెయ్యి ఎలా కాలుతుందో, నీళ్లలో పడ్డ వ్యక్తి శరీరం ఎలా తడిసిపోతుందో, అలాగే సత్సాంగత్యం తానంతటా అదే లభించినా సరే, మనమే అందు నిమిత్తం ప్రయత్నించి చేకూర్చుకున్నా సరే, అందువల్ల తప్పక సత్ఫలితం కలుగుతుంది. కానీ ఈ సత్యాన్ని బాగా అవగాహన చేసుకుని ప్రయత్నపూర్వకంగా సత్సాంగత్యం అలవర్చుకున్నప్పుడు ఫలితం అతి శీఘ్రంగా లభిస్తుంది. సర్వాంతర్యామిగా భగవంతుడు అందరిలోనూ నెలకొని ఉన్నాడు. కానీ మహాత్ముల హృదయాల్లో ఆయన ప్రకాశం ఎంతో ఎక్కువగా ఉంటుంది. ప్రజ్వలిస్తూన్న నిప్పులో పడవేసిన వస్తువులు నిప్పుగానే మారేట్లు మహాత్ముల సంసర్గం ఎలాంటి పాపులనైనా పునీతులను చేసివేస్తుంది. ఇందుకొక చక్కని ఉదాహరణ గిరీష్ చంద్రఘోష్. అతడు వంగదేశంలో సుప్రసిద్ధ నాటకకర్త. ఎన్నో నాటకాలు రచించి వాటికి జీవం పోసి ప్రజల మన్ననలను అందుకున్న వ్యక్తి. ఈతడికి లేని దురలవాటంటూ లేదంటే అది అతిశయోక్తి కాబోదు. మితిమీరిన తాగుడు, కామినీ వ్యామోహం, ఇంకా ఎన్నో. ఇట్టి దురాచార పరాయణుని కరుణించి ఉద్ధరించిన వారు దయార్ద్ర హృదయుడైన శ్రీరామకృష్ణ పరమహంస.
ఈ మహాత్ముడి సాంగత్య ఫలంతో అతడి జీవితమే పూర్తిగా మారిపోయింది. చివరికి స్వామి వివేకానంద వంటి మహా తేజస్వులు సైతం మెచ్చుకునే ఉన్నత స్థితికి రాగలిగాడు గిరీష్ చంద్రఘోష్. ఎందరో పాపులు, దురాత్ములు మహాత్ముల సత్సాంగత్య ఫలంతో పవిత్రులైన సంఘటనలు చరిత్రలో ఎన్నో మనకు కనిపిస్తాయి. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.